ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు అంగన్వాడీ కార్యకర్తల పిల్లలకి అమ్మఒడి పథకం వర్తించదని ప్రభుత్వము ఆదేశాలు ఇచ్చిందని చెప్పి ఎవరికీ కూడా అంగన్వాడీ కార్యకర్తల పిల్లలకి అమ్మఒడి పథకం వర్తించలేదు. అందరూ కూడా అంగన్వాడీలో పనిచేసే వాళ్ళందరూ కూడా పేద కుటుంబాలకు చెందినవారు, గౌరవ వేతనం ఇస్తున్నారు. ఇప్పుడు మాకు అంగన్వాడీ నలభై సంవత్సరాల నుంచి ఐసిడిఎస్లో పనిచేస్తున్నా కూడా స్కీమ్ వర్కర్ల కిందనే భావిస్తున్నారు. మేము పది పదివేలకు పైన జీతం తీసుకుంటున్నారని చెప్పి మీరు అర్హులు కాదని చెప్పి ఈరోజు అమ్మఒడి పథకాన్ని తొలగించారు. ఈరోజు మమ్మల్ని అంగన్వాడీలను పర్మనెంట్ చేస్తే మేము మేము ఆశించము. అంగన్వాడీలను పర్మనెంట్ చేసి మాకు శాలరీలు పెంచినారంటే మేము అమ్మఒడికి ఎప్పుడు కూడా ఆశించము. కాబట్టి ఈరోజు గౌరవ వేతనం తీసుకుంటున్నాము. మా పిల్లలకు కూడా అంగన్వాడీ వర్తింప చేయాలని చెప్పి కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. అంగన్వాడీ పిల్లలకు కూడా, అంగన్వాడీకి వచ్చే పిల్లలకు కూడా అమ్మఒడి వర్తింపజేస్తే ప్రతి బిడ్డ కూడా అంగన్వాడీకి వచ్చే అవకాశం ఉంది. కాన్వెంట్లకు వెళ్లకుండా కాన్వెంట్లకు సమానంగా అంగన్వాడీలో కూడా మేము సేవలు అందిస్తున్నాము. ఇంగ్లీష్లో కూడా అంగన్వాడీలకు చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా పదహైదు సంవత్సరాలప్పుడు జీవో నెంబరు సెవెన్ ప్రకారము అంగన్వాడీలకు ఇండ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి జీవో వచ్చింది. ఇంతవరకు కూడా అంగన్వాడీలకు ఇంటి స్థలాలు ఇచ్చిన పోపాన పోలేదు. ఏదో ఈ ప్రభుత్వం వస్తే అంగన్వాడీ సమస్యలన్నీ నెరవేరుతాయి, అంగన్వాడీలు అంగన్వాడీలను ఈ ప్రభుత్వము అంగన్వాడీలను పట్టించుకొని వాళ్ళ సమస్యలను వాళ్ళ బాధల్ని తీరుస్తుందని ఎంతో ఆశపడ్డాము. కానీ ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం లాగానే వ్యవహరిస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం మా సమస్యలన్నీ తెలుసుకొని అంగన్వాడీలకు అందరికీ ఇళ్ల పట్టాలు, అమ్మఒడి, సంక్షేమ పథకాలన్నీ కూడా అంగన్వాడీ కార్యకర్తలకు వర్తింపజేయాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇది గమనించుకొని ప్రభుత్వం వెంటనే అమ్మఒడి పథకాన్ని మా పిల్లలకు అమలయ్యేటట్లు చూడాలని మరీ మరీ కోరుకుంటున్నాం.